Yeah.
What is not
What do you?
నమో బుద్ధాయ, జై భీమ్. ఇది నలంద మహావిహార్ అండి. బీహార్ రాష్ట్రంలోని నలంద డిస్టిక్ రాజ్గిర్ దగ్గరగా ఉంటుంది. ఇదేనండి సారిపుత్రు, నా మిత్రుడైన మహారాష్ట్ర నుంచి వచ్చిందో ఆయన ద్వారా మీకు పరిచయం చేస్తాను.
బంతే నాగ్ ధమ్మరక్షిత్, నాగ్పూర్.
నమో బుద్ధాయ, జై భీమ్. ఇది సారిపుత్రుని సమాధి అండి. సమాధి అంటే సారిపుత్రుడు ఇక్కడ నలంద మహావిహార్లోని శిక్షణ ఇచ్చేవాడు. నలంద నూట మూడు దేశస్తుల విద్యార్థులు అందరు రాజపుత్రులు చదువుతున్న తరంలో ఇది ఐదో సెంచరీలో ప్రారంభమైనటువంటి నలంద మహావిహార్. అయితే నలంద మహావిహారాన్ని గుప్తుల వారు ప్రారంభించారు. నూట మూడు దేశస్తుల విద్యార్థులు ఎప్పుడైతే చదువుతున్నారో అఖండ భారతాన్ని పదిహేడు వందల యాభైలో అఖండ భారతాన్ని వెన్నుపోటు పొడిచిన పుష్పమిత్రుడు అనే బ్రాహ్మణుడు రాజ్యాన్ని నిలుపుకున్నాడు. ఎలాగ వెన్నుపోటు పొడిచాడంటే అఖండ భారత సామ్రాజ్యాన్ని మరో సామ్రాజ్యం ఎప్పుడైతే ధ్వంసం చేస్తున్నాడో, ధ్వంసం చేసినప్పుడు దాన్ని వాళ్ళు తీసుకొని మౌర్య సామ్రాజ్యాన్ని అఖండ భారతం తీసుకొని పది సంవత్సరాలు కూడా నిలపలేని వీళ్ళు ఆ అఖండ భారతాన్ని మూడు వేల రాజ్యాలుగా విభజించారు. దాంట్లో భాగంగానే పదిహేడు వందల యాభైలో ఇది కలకత్తా ఆధీనంలోకి వెళ్ళిపోయింది. కలకత్తా ఆధీనంలో అక్కడ మహమ్మద్ బిన్ బక్తియార్ ఖిల్జీ రాజుగా పరిపాలించేవాడు. ఎప్పుడైతే అక్కడ కలకత్తా రాజుకు మహమ్మద్ బిన్ బక్తియార్ ఖిల్జీకి చర్మరోగం వచ్చినప్పుడు ఆయనకు చర్మరోగం అని నిర్ధారించిన తర్వాత, ఆయన వైద్యులు నిర్ధారించిన తర్వాత ఇది అంతర్రోగం, మేము దీనికి మందు కనిపెట్టలేకపోయాము, దీనికి అసలు మందే లేదని చెప్తే ఇక్కడ బీహార్కు సంబంధించిన లక్ష్మణ్ సేన అనే ఒక రాజు, లోకల్ రాజు, ఆయన ద్వారా అక్కడ బౌద్ధం లోపల ఇక్కడ నలందలో జరుగుతున్నటువంటి కర్ర యుద్ధాలు కానీ, కత్తి యుద్ధాలు కానీ, జీవశాస్త్రం కానీ, గణిత శాస్త్రం కానీ, ఖగోళ శాస్త్రం కానీ ఇక్కడ చాలా అభివృద్ధి చెందుతున్నది. అప్పుడు నూట రెండు దేశాలు, నూట మూడు దేశస్తులు అందరూ కూడా రాజపుత్రులండి. ఇక్కడ రాజపుత్రులే. ఇది మాకు ఫ్యూచర్లో ప్రమాదం కనుక హిందూ నశించిపోయింది కనుక దాన్ని అభివృద్ధి చేయాలంటే బౌద్ధం నశించాలి. నలంద అనేది ఇది కేవలం ఇది ప్రపంచానికి ఒక మార్గదర్శకం కాబోతున్నదని అసహించుకొని లక్ష్మణ్ సేన ఎప్పుడైతే బక్తియార్ ఖిల్జీకి చర్మ రోగం అని నిర్ధారించిన తర్వాత ఆయన రోగానికి నేను మందు ఇప్పిస్తానని చెప్పేసి ఆ తన అక్కడ గయా ఏరియా నుంచి ఉన్న రాజు ఇక్కడ కలకత్తా రాజు వెళ్ళి సంప్రదించి మీ రోగానికి మందు మా దగ్గర ఉందండి, నేను దాన్ని మిమ్మల్ని చచ్చవాన్ని మేము బతికిస్తాను, మిమ్మల్ని ఆరోగ్యవంతులు చేస్తాను, బట్ నాకు ఒకటి అగ్రిమెంట్ రాసి ఒక ఒప్పందం కుదిరించుకుంటాడు మహమ్మద్ బిన్ బక్తియార్ ఖిల్జీతోని లక్ష్మణ సేన్ అంటే ఒక బ్రాహ్మణుడు. ఎప్పుడైతే ఒప్పందం కుదిరించుకున్నాడో ఆయనకు బక్తియార్ ఖిల్జీకి చావు భయం వచ్చేసి లక్ష్మణ్ సేనతో ఒప్పందం కుదిరించుకొని, ఆ ఒప్పందం ఏంటంటే